మరొకసారి అందరికీ సుస్వాగతము. మనము మొక్కజొన్నను కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 4.07 లక్షల ఎకరాల్లో సాగు చేశారు. మన 5.6 లక్షలకు గాను ఒక 66% మాత్రం మనం ఇప్పటివరకు సాగు చేయగలిగాము. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలలో ఈ వానాకాలంలో ఎక్కువగా సాగు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తే కనుక వివిధ దశల్లో ఉంది. అంటే పంట మొలక దశ నుంచి కూడా పూత దశ దాటి గింజ కట్టే దశలో కూడా చాలా వరకు సాగు చేయడం జరిగింది. అలా నుంచి మనకు దాదాపుగా వర్షాలు పడతా ఉన్నాయి అన్ని ప్రాంతాలలో. సో దీంట్లో మొక్కజొన్న ఏంటంటే ప్రధానంగా అంటే నీళ్ళు ఎక్కువ ఉన్నా తట్టుకోలేదు, అలాగే నీళ్ళు తక్కువ ఉన్నా కూడా తట్టుకోలేని పంట. కాబట్టి ఎప్పుడైతే మనకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయో పంట చేలలో నిలబడ్డ నీటిని ఖచ్చితంగా తీసివేయాలి. సో ఈ సమయంలో ఏంటంటే మనకి భాస్వరం లోపం అనేది ఎక్కువ కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే తేమ ఎక్కువ ఉండటం వల్ల భాస్వరం లోపాన్ని కనుక మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా 2% DAPని మనం పిచికారి చేసుకోవాలి. అంటే 20 గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి కనుక మనం పిచికారి చేసుకోవాలి. లేదా 3-19 అనేది కూడా మనకి మార్కెట్లో దొరుకుతుంది. దానిని కూడా 5 గ్రాములు ఒక లీటర్ నీటిలో కలిపి కనుక మనం పిచికారి చేసుకున్నట్లయితే ఆ పంట అంటే నేల స్వభావాన్ని బట్టి కూడా ఆ తీవ్రత ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఒక 2 నుంచి 3 సార్లు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు దిగుబడి నష్టపోకుండా ఉండే అవకాశం ఉంది. అట్లాగే కొంత పొలాలలో మనకి ఇసుక మేట వేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి వీలుంటే వాటన్నిటిని తీసేయడము. అట్లాగే వర్షాలు కంప్లీట్గా ఆగిన తర్వాత ఒక ఎకరాకి అదనంగా ఒక 20 కిలోల యూరియా, అట్లాగే 15 కిలోల పొటాషియం కనుక మనం అందజేసినట్లయితే కూడా ఏదైతే మనకి వర్షాల వల్ల పంట నష్టమైందో దాన్ని కూడా కొంతవరకు మనం ఆ మొక్కని మనం రికవర్ చేయడానికి అవకాశం ఉంది. అట్లాగే మనం ఇప్పుడు ఎరువు యాజమాన్యాన్ని కనుక చూసుకుంటే అంటే మనం మొదట భూమి దుక్కులలో మనం నార్మల్గా అయితే 32 కిలోల నత్రజని, 24 కిలోల భాస్వరము, 16 కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులను అందజేస్తాము. అయితే రైతు సోదరులు ఆల్రెడీ మనం పంటలు వేశారు కాబట్టి పంట అంటే మనకి భూమిలోనే ఫస్ట్ ఇనీషియల్గా మనం కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి. తర్వాత దశలో కాంప్లెక్స్ ఎరువులు కాకుండా పంట నెల రోజుల దశలో ఉన్నప్పుడైతే 50 కిలోల యూరియా, అలాగే పూత దశలో 50 కిలోల యూరియాతో పాటు 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాషియం కనుక వేసుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. మనము మొక్కజొన్నలో చూసుకుంటే కనుక ప్రతి మొక్క నుంచి మనకు ఒక కంకి వస్తుంది. సో ఈ టిప్ ఫిల్లింగ్ అంటే చివరి వరకు గింజలు రాకపోయినట్లయితే ప్రతి కంకి నుంచి కూడా ఒక 20 గ్రాముల విత్తనం తగ్గినా కూడా మనకి 2-3 క్వింటాల వరకు కూడా దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పొటాష్ ఎరువుని వేసుకోవటం వల్ల గింజ కూడా మంచి నాణ్యంగా ఉండి మంచి అంటే పూర్తి వరకు కూడా కండె నిండడానికి అవకాశం ఉంది. అట్లాగే ఈ పూతానంతరం ఏదైతే ఇందాక మనం వీడియోలో చూసామో అది అంటే ఈ పొటాష్ ఎరువులను వేసుకుంటే కనుక కూడా కొంతవరకు మనకి తట్టుకోవడానికి అవకాశం ఉందన్నట్టు.
సో అట్లాగే ఇప్పుడు కంటిన్యూస్గా మనకి వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి ఇనీషియల్గా కాకుండా ఇప్పుడు మనకి మంచి పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్స్ చాలా మార్కెట్లో మనకు వచ్చాయి. కానీ అంటే దీంట్లో ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే అంటే పంటతో పాటుగా కలుపు ఎన్ని ఆకుల దశలు ఉన్నది అనేది కూడా చాలా ప్రధానంగా చూసుకోవాలి. ఎప్పుడైతే మనకి 4 నుంచి 5 ఆకుల దశలో కలుపు ఉంటుందో అప్పుడు మనం వాటిని చాలా సమర్థవంతంగా మనం కంట్రోల్ చేయొచ్చు. అందులో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే టెంబోట్రయాన్ 115 ml, దానితో పాటుగా అట్రజిన్ 400 గ్రాముల్ని కనుక మనం ఒక ఎకరానికి సరిపోయేటట్టు 200 లీటర్ వాటర్లో కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే ఆకు దశ అనేది చాలా ఇంపార్టెంట్. కలుపు మొక్క అది 4 నుంచి 5 ఆకుల దశలో కనుక స్ప్రే చేస్తే కలుపుని మనం సమర్థవంతంగా చేయొచ్చు. అట్లాగే వీటితో పాటుగా టొప్రమైజిన్ 36 ml మరియు దాంతో పాటుగా అట్రజిన్ 400 గ్రాములు కలిపిన దాన్ని కూడా మనం 200 లీటర్ వాటర్లో కలిపి కనుక మనం ఎకరం పొలంలో పిచికారి చేసుకున్నట్లయితే తర్వాత వచ్చే మనం వాటిని చేయొచ్చు. అట్లాగే మనకి ఇంకా మంచి వచ్చాయి మీసోట్రయాన్ మరియు అట్రజిన్ మిశ్రమం ఉన్న మందుని కూడా మనము ఒక 1400 mlని కనుక మనము 200 లీటర్ల నీటిలో కనుక కలిపి పిచికారి చేసుకున్నట్లయితే కూడా మనము అంటే మనం మొక్క పెరిగిన తర్వాత వచ్చే వాటిని సమర్థవంతంగా చేసుకోవచ్చు. సో ఈ కలుపు మందుని మనం పిచికారి చేసినప్పుడు అతిగా మోతాదులో ఉన్నప్పుడు కూడా కొన్ని రకాల హైబ్రిడ్లు మనకు తట్టుకోవు కాబట్టి ఖచ్చితంగా దాని మోతాదుని బట్టి పిచికారి చేసుకోవడం వల్ల మనం సమర్థవంతంగా కలుపు నివారించుకోవచ్చు. అలాగే దాని ద్వారా దిగుబడిని పెంచుకోవచ్చు. ఈ మధ్య కాలంలో మనకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మనము అంటే మొక్కజొన్న మనకు దాదాపుగా మనం చెప్పే టైం ఏంటంటే జూన్ 15 నుంచి జూలై 15 అంటున్నాము. బట్ వర్షాభావ పరిస్థితుల వల్ల కంటిన్యూస్గా వర్షాలు పడటం వల్ల రైతు సోదరులు ఒకటేసారి వేయలేకపోవటం వల్ల ఏంటంటే వివిధ దశలలో మొక్కజొన్నను సాగు చేయటం వల్ల ప్రధానంగా రైతు సోదరులకు కత్తెర పురుగు అనేది ఒక సమస్యగా మారింది. సో మనము అంటే మన కొన్ని కంపెనీ వాళ్ళు మనకి ఆ సీడ్ ట్రీట్మెంట్ చేసేస్తున్నారు. దాని వరకు కొంతవరకు ఒక 15-20 డేస్ వరకు కంట్రోల్లో ఉంటుంది. దాంట్లో సాయంట్రినిప్రోల్ మరియు థయామెథాక్సమ్ మిశ్రమాన్ని ఒక 6 ml ఒక కిలో విత్తనాన్ని కలిపి కనుక చేసి ఉన్నవైతేనేమో కొంతవరకు మనకు తట్టుకుంటున్నాయి. లేనిచో మనకు దాదాపుగా ఒక అంటే ఏ స్టేజ్లో ఈవెన్ పూత సమయంలో కూడా మనకి చాలా ఎక్కువగా వస్తుంది. కాబట్టి దీన్ని మనము అబ్జర్వ్ చేసుకోవడానికి మనకి ఏంటంటే ఖచ్చితంగా లింగాకర్షక బుట్టల్ని మనము అమర్చుకోవాలి. సో ఆ లింగాకర్షక బుట్టలను అమర్చుకున్న తర్వాత మనకి ఆ ఉధృతిని బట్టి అవసరం ఉన్నప్పుడు మనము మందులను పిచికారి చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సో మనం ఫస్ట్ నుంచి కూడా ఒకటే అంటే ఇప్పుడు మనకి ప్రధానంగా ఉన్న మందులలో గమనిస్తే కనుక క్లోరాంట్రినిప్రోల్ ఒక 0.4 ml ఒక లీటర్ నీటికి కలిపి స్ప్రే చేయటం, లేదా స్పైనటోరం 0.5 ml ఒక లీటర్ నీటికి కలిపి పిచికారి చేయటము. కత్తెర పురుగుని మనం ఏంటంటే మందు స్ప్రే చేయటం కాకుండా ఈ కత్తెర పురుగు అనేది ఖచ్చితంగా మొక్క సుడిలల్లో ఉంటుంది కాబట్టి ఆ మనం స్ప్రే చేసే మందు ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆ సుడులు తడిచేటట్టు చేస్తేనే మనకి దీన్ని ఉధృతిని తగ్గించుకోవచ్చు. పంట ఎప్పుడైతే మోకాల దశ దాటుతుందో ఆ సమయంలో మనం ఇంకా సింపుల్గా ఏంటంటే ఒక 9 పాళ్ళ ఇసుక, 1 పాలు సున్నం కలిపిన దాన్ని 10 కిలోల కలుపుకొని ప్రతి సుడిలో కనుక మనం వేసుకున్నట్లయితే ఈ కత్తెర పురుగుని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ మధ్య కాలంలో అంటే వర్షాలు పడుతున్నాయి, మళ్ళీ ఆటోమేటిక్గా మనకు హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి టెంపరేచర్స్ మధ్య మధ్యలో పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి ఈ పేనుబంక అనేది కూడా కొన్ని ప్రాంతాల్లో గమనించడం జరిగింది. సో దీన్ని మనం నివారించుకోవడానికి డైమీథోయేట్ అనే మందుని 2 ml 1 litre నీటికి కలిపి కనుక పిచికారి చేసుకున్నట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అట్లాగే ఈ ప్రధానంగా ఇప్పుడు మనకి నిజామాబాద్ నుంచి అట్లాగే మెదక్ నుంచి కూడా మనకు చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులు అనేది కూడా చాలా విపరీతంగా వస్తూ ఉంది. సో ఇందాక మనకి వీడియోలో కూడా దాన్ని క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఇది ఎవరికైతే వస్తుందో దాంట్లో ఖచ్చితంగా ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే మురుగునీళ్ళు పెట్టకుండా చూసుకోవటము, అట్లాగే నీళ్ళు నిలబడ్డ వాటిని బయటికి తీసేయటము, అట్లాగే యూరియాని తాత్కాలికంగా వాయిదా వేయటము. వీటితో పాటు ఇంకా ఎక్కువ కనుక ఉంటే ఇది మనకి పూతకి ముందు వస్తూ ఉంటుంది. సో దీనికి గాను మనం ఏంటంటే 35% క్లోరిన్ ఏదైతే ఉందో దాన్ని బ్లీచింగ్ పౌడర్ మనము ఎకరాకు 4 నుంచి 5 కిలోల చొప్పున మనం సాలల్లో వెదజల్లటం ద్వారా కానీ, లేదా డ్రిప్ సిస్టంలో ఉంటే డ్రిప్ పద్ధతిలో దాన్ని పంపేయటము, లేదా మొక్కల మొదళ్ళు తడిచేటట్టు కనుక మనం ఈ ద్రావణాన్ని కనుక వేయటం ద్వారా దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఎందుకంటే ఈ కొత్త బ్యాక్టీరియా కాబట్టి చాలామంది దీని మీద కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో మొక్క మనకి ఫస్ట్ చూస్తే కాండం దగ్గర చిన్న ఇది వస్తుంది, పైన మనం ఆకులు పైన చూస్తూ ఉంటే ఎండిపోతూ ఉంటాయి. సో దీన్ని మనం అట్లా గుర్తించేసి ఏదైతే మొక్కలు ఫస్ట్ చనిపోతున్నాయో వాటిని తీసేసి దూరంగా పడేసిన తర్వాత ఈ బ్లీచింగ్ పౌడర్ని కనుక అప్లై చేస్తే మనము ఆ నష్ట నివారణ మనం తగ్గించుకోవచ్చు. ఎందుకంటే దీని ద్వారా కూడా మనకి 30 నుంచి 35% వరకు కూడా దిగుబడులు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులు దీన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనకి పూతానంతరం వచ్చి ఒక ఎండు తెగులు వస్తూ ఉంటుంది. సో దీనికి కానీ ఇందాక మనం వీడియోలో చూసినట్టు కనుక కార్బండిజం 1 గ్రాము లేదా కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు 1 లీటర్ నీటి కలిపి కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే ఉధృతి కనిపించిన తర్వాత కనుక మనం చూస్తే, అట్లాగే ఇందాక నేను చెప్పాను సరైన పొటాష్ ఎరువులను అందించడం ద్వారా కూడా దీన్ని మనం చేసుకోవచ్చు. అట్లాగే ఈ పూతానంతరం వచ్చే దాంట్లో ప్రధానంగా ఏంటంటే పూత వచ్చిన తర్వాత మనం నీటి ఎద్దడి లేకుండా చూసుకోవటము, దీని ద్వారా మాత్రమే మనం ప్రధానంగా ఈ తెగుళ్ళని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదంటే మనకు దీని ద్వారా కూడా అంటే పంట పూత దశ వచ్చే వరకు కూడా ఎలాంటి లక్షణాలు చూపించకుండా పూతానంతరము కంప్లీట్గా కాండం అంతా కుళ్ళిపోయి గింజ ఏమి రాని పరిస్థితి వస్తుంది. కాబట్టి దీన్ని మనం సకాలంలో గుర్తించుకొని కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లేదా కార్బన్ 1 గ్రాములు కనుక మనం స్ప్రే చేసుకుంటే ఈ దశలో ఏదన్నా నష్టాన్ని కొంతవరకు మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే మనకి ప్రధానంగా తృణధాన్యాల విషయానికి వస్తే మనకి జొన్న దాదాపుగా ఇప్పటి వరకు 31,828 ఎకరాలలో పడ్డది. అలాగే మేజర్గా మహబూబ్ నగర్, నారాయణపేటలో ఎక్కువ ఏరియా ఉంది. సజ్జ 274, ragi 173, ఇతర తృణధాన్యాలు కలుపుకుంటే కనుక 395 ఎకరాల్లో ఉంది. మేజర్గా ఈ తృణధాన్యాలన్నీ కూడా మహబూబ్ నగర్, నారాయణపేట, జోగులాంబ గద్వాల్, సిద్దిపేట, అలాగే భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాద్ ఏరియాలో ఉంది. సో దీంట్లో మనకు ప్రధానంగా జొన్నలో ఇప్పుడు దాదాపుగా అన్నీ కూడా 65 నుంచి 70 రోజుల దశలో ఉన్నాయి. సో కొన్ని ఏదన్నా ముందున్నా కూడా మనకి ప్రధానంగా కనిపించేది జొన్నలో అయితే మనకి మువ్వ తొలుచు ఈగ అనేది మనకి ప్రధానంగా కనిపిస్తూ ఉంటుంది. సో దానికి మనకి ఏంటంటే తీస్తే కనుక అది మొత్తం కుళ్ళిపోయిన వాసన వస్తుంది కాబట్టి, తర్వాత అలాగే కింద పిలకలు అధికంగా వస్తూ ఉంటాయి. దీని నివారణకు కానీ మనకి కార్బోఫిరాన్ 3G గుళికల్ని కనుక మనము వేసుకున్నట్లయితే కూడా దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అంటే మనకి ఎకరానికి 4 కిలోలు సరిపోతుంది. అట్లాగే కాండం తొలుచు పురుగు, ఇది మనకి 30 రోజుల తర్వాత నుండి పంటకు ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది. గుండ్రని వరుస రంధ్రాలు ఆకులపై ఏర్పడి మువ్వ చనిపోతూ ఉంటుంది. సో దీని నివారణకు కూడా మనకి లింగాకర్షక బుట్టలు పెట్టుకోవటము, అట్లాగే 4 కిలోల కార్బోఫిరాన్ 3G గ్రాన్యూల్స్ని కనుక మనము కాండపు సుడులలో వేసుకున్నట్లయితే కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అట్లాగే ఇప్పుడు కత్తెర పురుగు కూడా మనకి సజ్జ, జొన్న, తర్వాత మొక్కజొన్నతో పాటుగా వీటిలలో కూడా వస్తుంది కాబట్టి పైన చెప్పిన మందుల్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే వాటిని కూడా సమర్థవంతంగా నివారించుకోవచ్చు. తర్వాత మనకి కొన్ని మన ఈ millets లలో కనుక చూసుకున్నట్లయితే అగ్గి తెగులు అనేది కూడా కొంత మనకు కనిపిస్తూ ఉంటుంది. సో దాని నివారణకు గాను మనము 1 లీటర్ నీటికి 1 గ్రాము కార్బండిజం లేదా 1 ml ఎడ్ఫెన్ ఫాస్ అనే మందుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే కూడా దీన్ని నివారించుకోవచ్చు. అట్లాగే సజ్జ, జొన్న పంటలలో కూడా, కొర్ర పంటలలో కూడా మనకి గులాబీ రంగు పురుగు కూడా కనిపిస్తూ ఉంటుంది. సో దీని నివారణకి ఏంటంటే మొక్కలు అంటే ఏదైతే మనకు అవి కనిపిస్తాయో వాటిని, అంటే చాలా తక్కువ మోతాదులో ఉంటాయి, బట్ ఏదన్నా వచ్చినా కూడా వాటిని మనం తీసేసినట్లయితే దాన్ని నివారించుకోవచ్చు. అట్లాగే తేనె బంక తెగులు కూడా మనకి వచ్చే అవకాశం ఉంది కాబట్టి రాబోయే రోజులలో దానికి గాను మనకు నివారణకి మ్యాంకోజెబ్ 2.5 గ్రామ్స్ పర్ లీటర్ లేదా కార్బండిజం 1 గ్రామ్ 1 లీటర్ నీటికి లేదా థైరమ్ అనే మందుని కూడా మనం 2 గ్రామ్స్ 1 లీటర్ నీటి కనుక మనం వారం వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.